ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో సంక్రాంతి సంబరాలు కోలాహలంగా జరిగాయి. మహిళలకు ముగ్గుల పోటీలు, యువతకు కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో వేసిన ముగ్గులను ఎమ్మెల్యే ఇంటూరి దంపతులు పరిశీలించారు. అనంతరం కబడ్డీ పోటీలలో విజేతలకు భారీ నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పచ్చని పల్లెల్లో కల్మషం లేని పల్లె ప్రజల సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం ఆనందంగా ఉందని, కూటమి ప్రభుత్వంతో పాటు సీఎం చంద్రబాబు పాలనను ఆదరించాలని, నియోజకవర్గ ఎమ్మెల్యేగా కరేడు గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ కరేడు గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో.
అటువైపు వెళ్ళండి అమ్మా, వేసినండి సారా వెళ్ళండి, అటు సెంటర్కి వెళ్ళండి.
సంక్రాంతి సంబరాల్లో ఏర్పాట్లు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, దీనిలో పాల్గొన్న కరేడు గ్రామ సోదరి సోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. సంక్రాంతి పండుగ అనగానే మన ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ఒక పండుగ వాతావరణంలో పెద్ద పండుగ అని పిలుస్తాం. అటువంటి వాతావరణం ఈరోజు కరేడులో బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంది. ఈ ముగ్గుల పోటీలు, అలాగే రకరకాల గేమ్స్ పిల్లలకు కానీ, అలాగే కబడ్డీ పోటీలు అనేక విధంగా నిర్వహించారు. ఆ నిర్వాహకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నియోజకవర్గాన్ని మరలా తిరిగి ప్రకాశం జిల్లా కలిపినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి సొంత గ్రామానికి వచ్చి మళ్ళా తిరిగిపోయేటప్పుడు అందరూ కూడా నియోజకవర్గం నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా క్షేమంగా తిరిగి వాళ్ళ గమ్యానికి చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.